Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ రిత్విక్ గాడికి మా సిత్తుగాడికి పోటీ అనమాట. సిత్తుగాడు పోయేసరికి రిత్విక్ గాడు తోసేసి మరి బ్రష్ చేసుకుంటున్నాడు. సూపర్ రిత్విక్ అన్నా. చిన్ను ఏమైంది?
ఏం కాదే.
తిను మరి, అక్కడ కూర్చొని తినాలి, తిరుక్కుంటూ తింటారా?
నువ్వు నువ్వు అమ్మతో నీకు ఛానల్ అన్నావుగా, అందుకే వచ్చేసా.
కావాలా ఇడ్లీ? చాలా ఒక ఇడ్లీయా? రిత్విక్ కన్నయ్య బ్రష్ చేసేసుకున్నాడు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈమె ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది.
నేను టాబ్లెట్ వేసుకోవాలంటే తింటున్నాను.
రాఘోగాడు తింటున్నాడు. వీళ్ళు ముగ్గురు ఇక్కడ కూర్చున్నారు.
చటనీ
చోటా భీమ్ అంటవాడు.
చటనీ అన్నాడు.
నీకు ఇడ్లీ మళ్ళీ పెట్టా, బుల్లి ఇడ్లీ. ఒక 5 మినిట్స్లో అవుతుంది, 10 మినిట్స్లో. గీ ఉంది. ఎందుకు గీ? శుక్రవారం పూజ అయిపోయింది పొద్దున్నే. నేనైతే పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నా. పొట్లకాయలు ఉడకబెడుతున్నా అనమాట. ఆల్రెడీ నేను ఇదివరకు వీడియోలో చేశాను. సిమ్లో పెట్టేసి కొంచెం పసుపు ఉప్పు వేసేసి నేను ఉడకబెడతాను అనమాట. పసుపు వేసాను, కొంచెం ఉప్పు వేసాను. ఇవి మంచిగా కొంచెం ఒక ఉడుకు రావాలన్నమాట. మరీ మెత్తగా అయిపోవద్దు, అట్లని గట్టిగా ఉండొద్దు, అలా రావాలి. ఈ కూర కోసం నేను శనగపప్పు నానబెట్టుకున్న కొబ్బరి patodi కూర అన్నమాట ఇది. ఇదివరకేమో నేను శనగపప్పు వేసి చేసిన కూర చేసా కదా, ఇప్పుడు ఈ శనగపప్పు గ్రైండ్ చేసి patodi లాగా చేసే కూర అన్నమాట ఇది. సో ఇదిగోండి కొబ్బరి చిప్ప అండ్ కొబ్బరి కూర అయితే చేస్తున్నా. చూపిస్తా కొబ్బరి కూర. మా చిన్నగాడు చూడండి స్నానం చేశాడు, నిలబడు మంచిగా. ఆ బొట్టు చూడండి ఎట్లా పెట్టాడు. దేవుడు భక్తి, దేవుడు పిచ్చోడు వీడైతే, భక్తి పిచ్చోడు. 100 సార్లు పోయి 100 రకాల బొట్లు పెట్టుకొని వస్తాడు, తిరుగుతూనే ఉంటాడు దేవుడు రూమ్లోకి. నీకు ఇష్టమైన దేవుడు?
శివుడు.
నీకు ఇష్టమైన దేవత?
పార్వతి.
ఓ అబ్బా వేసేసింది అక్క అంటే ఇష్టమైన దేవత పార్వతీదేవి కదా. నీకు ఇష్టమైన వాళ్ళు?
అమ్మ.
Who is your lover?
అమ్మ.
Amma is your lover. Thank you. అమ్మమ్మ అంటే ఇష్టమా ప్రేమ?
ఇష్టం.
అన్నంటే?
ఇష్టం.
అమ్మంటే?
ఇష్టం.
అందరిష్టం. నేనంటే ప్రేమ కదా.
మరి రాఘవంటే?
రాఘవంటే?
ఇష్టం.
తొక్కలో అక్కంటే?
ఇష్టం లేదు.
అయ్యా పాపం, ఇష్టం.
రావే రావే.
అక్కంటే?
జోక్ చేసా, ఇష్టం.
జోక్ చేసావు కదా, జోక్ చేశాడు.
జోకు చేయగా కవర్ చేసుకుంటాడే.
తిన్నదా అక్క?
ఏమో చూసేది.
చూసి ఒక ముద్దిచ్చిరాపో. పోతే ఏమన్నదిరా?
గెట్ అవుట్ అన్నది, అందుకే వచ్చేసా.
గెట్ అవుట్ అన్నదా నిన్ను?
ఆ, ఆ,
నిన్ను ఈ బుల్లి సుబ్రహ్మణ్య స్వామిని గెట్ అవుట్ అన్నదా?
ఆ.
ఎంత ధైర్యం దానికి, అందుకే అది సర్పం.
అవును.
ఉడికింది, నేను దీన్ని వారుస్తున్నాను. వార్చాను. పొట్లకాయ పెరుగు పచ్చడిలోకి నేను ఇప్పుడు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుంటా. సో పచ్చిమిర్చి కొంచెం ఉప్పేసి గ్రైండ్ చేస్తున్నా. ఇది కమ్మగా తోడుపెట్టిన పెరుగు అనమాట. సో దీన్ని ఇప్పుడు మనము విస్కర్ తోటి సాఫ్ట్గా చేద్దాం. సో చూడండి, విస్కర్ తోటి దీన్ని మొత్తం సాఫ్ట్గా చేస్తున్నా. ఇంట్లో తోడుపెట్టిన పెరుగు అనమాట ఇది. సో దీన్ని సాఫ్ట్గా చేస్తున్నా. చేసి ఇందులో మనం పసుపు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చూసారా, సాఫ్ట్గా అయిపోయింది. కొంచెం పసుపు, ఆల్రెడీ నేను పొట్లకాయ ముక్కలు ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసా అనమాట. సో ఎక్కువ పడదు ఇందులో. ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనకి ఎంత కావాలో అంత సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసాను, తర్వాత మనం కావాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిరపకాయల్లో కూడా నేను ఉప్పు వేసి గ్రైండ్ చేసా కాబట్టి మనకు పడితే మళ్ళీ వేసుకోవచ్చు. దీన్ని కూడా సాఫ్ట్గా కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. ముక్కలు వార్చుకున్నాం కదా, సో ఇందులో కొంచెం మనం నార్మల్ వాటర్ పోసి వార్చుకోవాలి, వేడి ఉండదన్నమాట. కొంచెం నార్మల్ వాటర్ పోయాలి ఇందులో. సో ఇప్పుడు దీన్ని మనం గట్టిగా పిండేసుకొని పెరుగులో వేసుకోవాలి. వాటర్ లేకుండా గట్టిగా ఇలా పిండుకోవాలి. పిండుకొని పెరుగులో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి.
చాలా చాలా బాగుంటుంది. ఇదివరకు కూడా చేశాను నేను పొట్లకాయ పెరుగు పచ్చడి. మన దాంట్లో ఇందులో కొంతమంది ఆవుపిండి కూడా వేసుకుంటారు, కానీ నేను ఆవుపిండి వేయను. ఇది వేసాక కొంచెం కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర వేసి పోపు పెట్టేస్తాను. చూడండి. సో ఇప్పుడు ఇది మనం గరిటెతోటి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అండ్ ఇందులో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయల కారం ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. స్నానం అయిపోయిందా? సో చూడండి, పచ్చిమిరపకాయల కారం వేసాను. ఇదంతా కూడా కలిపేసుకోవాలి ఇందులో మొత్తం మనం. పొట్లకాయ పెరుగు పచ్చడి కొత్తిమీర వేసేసి మనం పోపేసేసుకోవడమే. సో ఇప్పుడు నేను ఇందులో కొత్తిమీర వేస్తాను. సో కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు పోపు వేసేస్తున్నా. పోపు వేస్తున్నా. ఇంకా శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసాను, ఇంగువ.
అమ్మమ్మ పైసలు ఖర్చు చేద్దాం అనుకున్నా, ఫెయిల్ అయిపోయింది. ఎట్లయితే అక్కడ జంబో ప్యాకెట్లు నాలుగు వచ్చినాయిరా. అక్కడ నాలుగా? జంబో.
పోపు అయిపోయింది. కరివేపాకు లేదు పాపం, పిల్లలు షాపులు 2 షాపులు తిరిగి వచ్చారు కానీ కరివేపాకు దొరకలేదన్నమాట. సో కరివేపాకు లేకుండా పోపు. పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ.
ఫ్రెండ్స్, ఆ కుక్క పిల్లలు ఉండే వైపు మేము కుక్క పిల్లలకి బిస్కెట్లు వేసి ఆ వాటి వైపు వెళ్ళిపోతాయి అనుకొని వేసాం బిస్కెట్లు, కానీ ప్లాన్ ఫెయిల్ అయింది. అవి మా వెనకాలే వచ్చినాయి.
ఓయమ్మ, ఓ
మళ్ళీ మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి
మా బామ్మ డబ్బులు ఖర్చు చేద్దాం అనుకున్నాం, కానీ చేయలేకపోయాం. Plan failed.
అయ్యయ్యో. So పొట్లకాయ పెరుగు పచ్చడి అయిపోయింది.
అక్కడికి వెళ్ళి అడిగితే కరివేపాకు లేదు.
ఇప్పుడు నేను కొబ్బరి కూర చేస్తున్నా. కొబ్బరి కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డ కట్ చేయాలి. ఓకే, సో చూడండి, కొబ్బరి కూరకి కొబ్బరి గ్రైండ్ చేసుకున్నా, శనగపప్పు నానబెట్టి గ్రైండ్ చేశాను కచ్చా పచ్చాగా. అండ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అమ్మ ఇప్పుడు ఈ కూర చేస్తుంది. అమ్మ చాలా బాగా చేస్తుంది అనమాట ఈ కూర. సో అందుకని నేను ఇప్పుడు అమ్మతో చేపిస్తున్నా. బాండీ పెడుతున్నా ఇప్పుడు నేను. సో బాండీ పెట్టి స్టవ్ వెలిగించాను. ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ ఎంత వేయాలో అమ్మ దగ్గర.
అసలు మరింత
కరివేపాకు దేపో.
ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట దీనికి, ఎందుకంటే శనగపప్పు అంతా డ్రై అవ్వాలి కాబట్టి.
చాలు చాలులే, తర్వాత వేసుకోవచ్చు పోపు గింజలు.
కింద ఎండుమిర్చి దివా ఒకటి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి మమ్మీ. ఇంగు వేస్తున్నా. ఇంగువ ఒకటి గరిటె తీసుకొస్తా. అమ్మ పోపు వేపుతోంది. అక్కడే ఉన్నాయి అన్నీ, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటుంది అందులో. ఇది వేగాక ఉల్లిగడ్డలా?
ఉల్లిగడ్డలు వేగాక.
అదే ఇది వేగాక ఉల్లిగడ్డలు వేయాలా అంటున్నా. పోపు వేగుతుంది, ఉల్లిగడ్డలు ఇక్కడ ఉన్నాయి. మా మమ్మీ చేస్తుంది కొబ్బరి కూర, సూపర్ చేస్తుంది మమ్మీ కొబ్బరి కూర. శనగపప్పు గ్రైండ్ చేసి చేసేదన్నమాట. మంచిగా patodi లాగా పొడి పొడిగా చక్కగా వస్తుంది కూర, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో పోపు వేగుతుంది, టప్టపా టప్టపా సౌండ్ వస్తుంది కదా, ఆవాలు పేలుతున్నాయి. తగ్గించి ఇప్పుడు మారుతుంది తొందరగా. సో పోపు వేగింది, ఇప్పుడు ఆనియన్స్ వేస్తుంది. సాయినాథ, ఇవి మంచిగా వేగాలన్నమాట. కొంచెం వేగని,
ఏగని ఏగలేక
వేగాక శనగపప్పు గ్రైండ్ చేసింది వేయాలి మనం.
అదే ఏగటానికి టైం పట్టుద్ది, అడుగంటుతూ ఉంటుంది, తిప్పుతూ ఉండాలి. ఎన్ని ఉల్లిగడ్డలు పడితే అన్ని ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు కూర బొదుగు కావాలంటే.
ఒకటి వేసాల మనకి. పసుపు వేసాను నేను కొంచెం. ఇప్పుడు శనగపప్పు గ్రైండ్ చేసింది మొత్తం వేసేస్తుంది.
నువ్వు నేను ఎంత శనగపప్పు నానబోస్తా అనుకున్నా, ఇదేం మొలకొస్తుంది దాదా అన్నట్టు.
ఇప్పుడు నూనె కొద్దిగా.
ఇప్పుడు కొంచెం నూనె వేయాలంట. ఎక్కువ పడుతుంది అనమాట. శనగపప్పు నానబెట్టి రుబ్బాం కదా, అందుకని అది కొంచెం మనకి డ్రై అవ్వడానికి, పూర్తిగా కంప్లీట్గా డ్రై అవ్వడానికి మనకి నూనె బాగానే పడుతుంది అనమాట. చాలా నూనె పడుతుంది. అది అడుగంటుతూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అగో అలా అడుగంటుతూ ఉంటుంది.
ఇనుప మూకుడు పెట్టుకోవాలి ఇట్లాంటి వాటికి.
ఏం కాదు, ఇదైనా గట్టిగా ఇట్లా రుద్దితే వచ్చేస్తుంది. అట్లా అంటే వచ్చేస్తుంది. అంతా డ్రై అవ్వాలన్నమాట, మొత్తం పొడి పొడిగా అయిపోవాలి. సో చూడండి ఎంత చక్కగా వేగుతుందో. ఇది ఇంకా మొత్తం పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అసలు ఇంకొంచెం ఎక్కువ నానబెట్టవచ్చు శనగపప్పు. కాకపోతే ఈరోజు కూర ఎప్పుడు నేను చేయలేదు, ఒకసారి చేస్తే తెలుస్తుంది. మరింత నానబెట్టుకోవచ్చు ఇది మనం.
అయినట్టుంది కొద్దిగా.
అదే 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 నేను రేపు వస్తా లలిత గారు, నేను రేపు వస్తాను బంటిని చూడటానికి. నేను రేపు పొద్దునే వస్తా, ఈ టైంకే వస్తా. అయ్యా సరేలే, ఇల్లు ఇక మా ఇల్లు చూడండి ఎట్లుందో ఇల్లు. నేను ఇల్లు చూడటానికి రావట్లే, బంటిని చూడటానికి వస్తున్నా. అదే అదే అనుకున్నా, నాకు కూడా పని ఎక్కువే కదా ఇంట్లో. మనం ఎంతమంది ఉన్నారంటే కొంచెం పని ఎక్కువే ఉంటుంది. ఏం నాన్నా ఎందుకు చీపిరి?
ఆవిడ లోపల.
అవి తలపెనకాల ఉంది. అదే సంగతి. నేను వస్తా, రేపు మార్నింగ్ వస్తా. సిద్ధు కూడా వస్తుందేమో అడుగుతా. చెప్పండి. అమ్మ అస్సలు నాకు ఆ ఓనర్ డబ్బులు ఇయ్యలేదండి అస్సలు. దాని చుట్టూ తిరుగుతున్నాం మేము, 16,000 ఇయ్యాలి అది. నాకు అర్థమైంది. అవును అవునవును అవును, నాకు అర్థమైంది. ఇంకా కొద్ది రోజులు ఇచ్చేస్తా నేను కూడా. తప్పకుండా. అవును అవును అవునవును, నాకు అర్థమైంది. నేను రేపు వస్తా. అవును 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 అవునవును, నాకే చాలా బాధగా ఉంది. ఇచ్చేస్తాను నేను, తప్పకుండా ఇచ్చేస్తాను నేను. కొద్దిగా అయిపోయింది. అవును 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 అవును. స్కిప్ ఎందుకు, ఏమొద్దు, ఇస్తా. కానీ కొంచెం సిచ్యువేషను ఇంకో చూస్తున్నారు కదా ఇప్పుడు, ఒకదాని తర్వాత ఒకటి ఇక్కడ కూడా అదే కొంచెం ఇబ్బంది. అదే కొంచెం నేను ట్రై చేస్తా, నేను ట్రై చేస్తా. సరే, నేను ట్రై చేస్తా. ఓకే, తప్పకుండా రేపు వస్తా, రేపు మార్నింగ్ వస్తా. ఓకే.